Friends, welcome back to channel. Friends, KNRUHS College Narayana University of Health Sciences BSc AHS BPT and BSc MLTకి సంబంధించినటువంటి సెకండ్ ఫేజ్ యొక్క నోటిఫికేషన్ వచ్చింది. ఈ యొక్క విషయం మన అందరికీ తెలిసిందే. బట్ సో మరి ఎప్పుడు లాస్ట్ అన్న అని చూస్తే కనుక మనకి సెకండ్ ఫేజ్కి Web Options ఇవ్వడానికైతే మనకి 27th of January అయితే లాస్ట్ డేట్గా ఉంది. అంటే సో రేపు ఈవినింగ్ 4 o'clock వరకు అయితే మనకు ఛాన్స్ ఉంది Web Options ఇవ్వడానికి, ఓకేనా. సో రేపు 4 o'clockకి అయితే క్లోజ్ అయిపోతుంది. ఈ లోపు అయితే సో ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదో సో మీరైతే Web Options ఇవ్వండి. అండ్ అదేవిధంగా ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చలేదో సో మీరు వేరే బెస్ట్ కాలేజ్ గురించి చూస్తే కనుక సెకండ్ ఫేజ్ Web Options ఇవ్వండి. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ మాకు నచ్చింది కానీ సేఫ్ సైడ్ మేము ఒక బెటర్ కాలేజ్ చూసుకున్నాం సెకండ్ ఫేజ్కి అని చెప్పేసి అనుకుంటే ఓన్లీ సెకండ్ ఫేజ్లో బెస్ట్ కాలేజ్ అని ఏదైతే అనుకుంటున్నారో సో దానికి మాత్రమే ఇవ్వండి. ఆల్రెడీ మీరు ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేశారు కాబట్టి if in case మీకు సెకండ్ ఫేజ్లో ఆ యొక్క బెస్ట్ కాలేజ్లో సీట్ అనేది అలర్ట్ అయితే ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. లేదు ఇక్కడ సెకండ్ ఫేజ్లో సీట్ అలర్ట్ అవ్వలేదు అనుకోండి, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ క్యాన్సిల్ అవ్వదు, అలానే ఉంటుంది, ఓకేనా. ఈ యొక్క ఫార్ములా అయితే మనకి యూనివర్సిటీ నుంచి ఉందన్నమాట. ఓకే, that's okay. అన్న మేము ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయలేదు, సో మాకు సీట్ వచ్చినప్పటికీ అనేది ఎవరైతే అనుకుంటున్నారో సో ఈ యొక్క క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేయలేదు సీట్ వచ్చినప్పటికీ అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి సో టోటల్గా 584 మెంబర్స్ ఏమో ఉన్నారు. సో టోటల్గా చూసా, ఎస్ 584 మెంబర్స్ ఉన్నారు. మాకు మరి మా సంగతి ఏంటన్నా అని చెప్పేసి అనుకుంటే కనుక సో లేదు ఇంకా ఛాన్స్ మేబీ లాస్ట్ వరకు ఇస్తే ఇవ్వచ్చు, బట్ ఇందులో ఎవరి నేమ్స్ అయితే ఉన్నాయో వీళ్ళకైతే ఛాన్స్ లేదనమాట. మీరు ఇంకా కౌన్సిలింగ్ నుంచి విరమించుకోవాలి, తప్పుకోవాలన్నమాట. సో దీనిలో నెంబర్ ఆఫ్ పీపుల్ అయితే MLT MRS మన యొక్క అన్ని కోర్సెస్ నుంచి అయితే నెంబర్ ఆఫ్ పీపుల్ అయితే ఉన్నారు. సో మంచి మంచి కాలేజీలోనే సీట్ వచ్చింది, బట్ అయినప్పటికీ వీళ్ళు రిపోర్టింగ్ చేయలేదు. సో కొన్ని కారణాల వల్ల, సో అది ట్యూషన్ ఫీజు లేకపోవడమా లేదంటే టైంకి వెళ్ళి రిపోర్టింగ్ చేయకపోవడమా అనేది కారణం కావచ్చు, సో మనకే తెలియదు. అండ్ ఇదైతే ఇలా ఉందన్నమాట, వాళ్ళైతే రిపోర్టింగ్ అయితే చేయలేదు. సో టోటల్గా 584 సీట్స్ అయితే వేకెంట్గా అయిపోయినాయి ఫస్ట్ ఫేజ్కి సెకండ్ ఫేజ్కి, ఓకేనా. అండ్ అలాగే దాంతోపాటు మనకి ఇంకా సీట్స్ అయితే కొత్తగా అయితే ఇంక్రీజ్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ప్రతిమ రిలీఫ్ ఇన్స్టిట్యూషన్ నుంచి మనకి కొత్తగా అయితే సీట్స్ అయితే కొన్ని యాడ్ అయిపోయినాయి. అండ్ అదేవిధంగా న్యూలీ యాడెడ్ కాలేజెస్ కూడా ఇక్కడ మనకి యాడ్ చేశారు. So doctor BR Ambedkar paramedical college అని చెప్పేసి అలా. అండ్ ఒకటైతే గమనించండి, మీరు ఎవరైతే Web Options ఇవ్వదలుచుకున్నారో సో అంటే మీరు చేంజ్ చేసుకోవాలనుకున్నారో సో ఇవాళ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఒకటి ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, రిపోర్టింగ్ చేశాను, సో నేను సెకండ్ ఫేజ్కి వెళ్తాను, సెకండ్ ఫేజ్కి కూడా పెట్టుకుంటాను, పెట్టుకోవాలేమో యూనివర్సిటీ రూల్ ఏమో అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో సో ఇలా కనుక చేస్తే మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ మంచి కాలేజ్ అంటే సో మీరు రిపోర్టింగ్ చేసినప్పటికీ సెకండ్ ఫేజ్లో కనుక ఏదైనా చిన్న కాలేజ్ ఏ కాలేజ్ పెట్టుకున్నా కానీ సెకండ్ ఫేజ్లో కనుక సీట్ అనేది అలర్ట్ అయిందనుకోండి, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ పోతుంది. ఇప్పుడు మీరు రిపోర్టింగ్ చేసినప్పటికీ ఇక్కడికి ఫస్ట్ ఫేజ్లో దానికి వెళ్ళి సో మేము ఇక్కడ రిపోర్టింగ్ చేసాం కదా మేము ఉంటాము అది ఇది అని అంటే మాత్రం కుదరదు. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఇక్కడ సెకండ్ ఫేజ్ సీట్ అనేది అలర్ట్ అయింది కాబట్టి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ క్యాన్సిల్ అవుతుంది ఆటోమేటిక్గా. లేదు సెకండ్ ఫేజ్లో మీరు ఓన్లీ ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కానీ మంచి కాలేజ్ పెట్టుకున్నారనుకోండి, ఇందులో సీట్స్ అనేవి అంటే మంచి కాలేజ్ కాబట్టి సీట్స్ అనేవి లేవు, మీకు రాలేదు అనేసి అనుకుంటే సేఫ్ సైడ్ ఫస్ట్ ఫేజ్లో మీరు రిపోర్టింగ్ చేశారు కాబట్టి ఈ యొక్క కాలేజ్ ఇలానే ఉంటుంది, ఫస్ట్ ఫేజ్ దానికి వెళ్ళి చదువుకోవచ్చు. సో ఓకేనా, ఇదైతే గమనించండి అమ్మా, ఎందుకంటే చాలా మెంబర్స్ అయితే లూజ్ అయిపోతున్నారు వాళ్ళ సీట్స్. సో అందుకొరక నేను అయితే ఇట్లా చెప్పాను. ఒకసారి వీడియో అర్థం కాకపోతే సో కాంప్లికేటెడ్ అనిపిస్తే మళ్ళీ ఒకసారి అయితే చూడండి, ఎందుకంటే సో చాలా మెంబర్స్ అయితే ఇలా చేసే సీట్స్ అయితే కోల్పోయారనమాట. ఫస్ట్ ఫేజ్లో మంచి కాలేజ్ వచ్చి రిపోర్టింగ్ చేసినప్పటికీ సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ ఏదో ఏదో ఇచ్చేసుకొని సో వాళ్ళు ఇలా చేసుకున్నారనమాట లాస్ట్ ఇయర్. ఓకే, సో అందుకొరకు చెప్తున్నాను, వెబ్ ఆప్షన్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఓన్లీ బెస్ట్ కాలేజ్ మాత్రం పెట్టుకోండి. సో లాస్ట్ ఫేజ్లో వచ్చిన దానికంటే బెటర్ కాలేజెసే పెట్టుకోవాలనుకుంటే అలానే పెట్టుకోండి. అండ్ ఎవరికైతే సీట్ రాలేదో, వన్ మోర్ థింగ్, ఎవరికైతే సీట్ రాలేదో ఫేజ్ 1లో సీట్ రాలేదో సో మీరేం చేశారంటే ఎక్కువ కాలేజ్ పెట్టుకోండి. సో ఏమేమి కోర్సెస్ ఏమేమి కాలేజెస్ ఉన్నాయో అన్నీ కనిపిస్తున్నాయి కదా. సో ఓవరాల్ తెలంగాణ రీజన్లో ఉన్నటువంటివన్నీ పెట్టేసుకోండి. ఎందుకు అంటే ఎందులో ఒక దానిలో అయినా సీట్ అనేది అలర్ట్ అవుతుంది. లేదు అన్న నా ర్యాంక్ వచ్చేసి సో 3000 ఉంది, 3000 ఉంది, నేను ఎన్ని ఆప్షన్ పెట్టాలనుకుంటే సో మీరు 80 to 100 option పెట్టాలమ్మా. సో లేదు అన్న నాకు 2600 ర్యాంక్ ఉంది, మెరిట్ ర్యాంక్, నేను ఎన్ని ఆప్షన్ పెట్టాలంటే మీరు కూడా 80 to 120 option వరకు ఈ రకంగా అంటే 80 ఎబో అయితే పెట్టాలి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఎందులో ఒక దాంట్లోనే సీట్ అయితే వస్తుంది. లేదు నేను 4 ఆప్షన్ పెడతా, 5 ఆప్షన్ పెడతా, 10 ఆప్షన్ పెడతా, 20 ఆప్షన్ పెడతా అనుకుంటే సో ఇందులో సీట్ అయితే రాదు. అందుకొరకని ఎక్కువ ఆప్షన్ పెట్టండి. ఓకేనా, that's it. ఏమైనా డౌట్స్ కింద కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను, లేదా నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ఓకేనా, so thank you for watching this.